అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ పెయింటింగ్ బాగుందా సార్ మీరు ఫోన్ వస్తే పెయింటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను నేను వేసింది చాలా బాగుంది సార్ రే వెళ్ళప్పుడు అది ప్యాక్ చేసి ఈవిడికి ఇచ్చే అయ్యో వద్దు సార్ నీకు నచ్చింది కదా వద్దు ఏంటి నచ్చింది ఇస్తానంటే వద్దుంటున్నావు నేనైతే అలా కాదు నాకేదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవనన్నా బలవంతంగా తీసేసుకుంటాను అంజలి రా పర్వాలేదు రా ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో నాదే ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా మా పక్కింటి గురడి సైకిల్ నాకు నచ్చింది ఇవ్వమన్నాను ఇవ్వలేదు వాడిని మీద నుంచి తోసేశాను చచ్చిపోయాడు తర్వాత బాలనీరు స్థల శిక్షణాలయంలో కొన్నేళ్ళు ఉన్నానులే ఇది చూడు ఇది చూడు నాకు వయసు వచ్చిన కొత్త మా విధిలో ఒక అమ్మాయి ఉండేది అబ్బా చాలా అందంగా ఉండేది పేరు కావ్యో శ్రావ్యానో కదా ఇలాంటివి చాలా ఉన్నాయి తర్వాత ఆటో భగవాన్ అవతారం ఆ రోజుల్లో ఆటో భగవాన్ అంటే అందరికి ఆడాలి రాజకీయాల్లోకి రావడానికి రావడిజం దగ్గరదారి కదా ఆ రూట్ లో ఇదిగో ఇప్పుడు ఇలా మినిస్టర్ అయ్యాను ఎంటో అన్ని తీపి జ్ఞాపకాలు నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది ఊ ఇంతకి నేను ఇప్పుడు పడింది దేని మీద నీకు చెప్పలేదు కదూ నీ మీదే కంగారు ఒక్క ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్కరోజు నాతో గడుపు నీకేం కావాలో అడుగు తీసుకో అంజలి నేను ఎంతోమంది అందగత్యులతో గడిపాను కానీ వాళ్ళెవరిలో లేనిది ఏదో నీళ్ళు ఉంది అందుకే నేనంతా డిస్టర్బ్ అయ్యాను హే ఏంటలా అయిపోయావు ఓ సడన్ గా అడిగేసరికి షాక్ అయ్యావా తొందర ఏం లేదు ఒక వారం రోజులు టైం తీసుకో ఆలోచించుకో కానీ ఎస్ అ

ఇల్లు ఏమన్నా ఉందా సోషల్ సర్వీస్ అంతా పూటకం అన్నమాట చెప్పు ఈ మందులు ఎక్కడైనా తీసుకొస్తున్నా ఎక్కడ పంపిస్తున్నావు ఇవి మాత్రమే హెరైన్ కుక్కాయి లాంటివి కూడా సప్లై చేస్తున్నావా హలో చా కట్ యా ఆ లిస్ట్ లో నెంబర్ ఉందమ్మ చూడు కమాన్ పిక్ ఎస్ సార్ సేమ్ నెంబర్ దుబాయ్ ఖాన్ నెంబర్ సార్ ఓహో అంటే నీకు మాఫియాతో కూడా డీలింగ్స్ ఉన్నాయి అన్నమాట షట్ అప్ ఈ రోజు ఉదయం ప్రముఖ టీవీ యాంకర్ కుమారి అంజలి ఇంటిపై పంజాగుట్ట పోలీసులు దాడి చేసి అరెస్ట్ చేశారు అంజలికి ఎంతో కాలంగా డ్రగ్స్ రాకెట్ తో ఉన్నట్లు సోదాలో లక్షలాది రూపాయల విలువైన మత్తు మందులు దొరికినట్లు పోలీస్ కమిషనర్ వెల్లడించారు అంజలి ఏంటి మాదక ఎక్స్పోర్ట్ చేయడం ఏంటి ఇదంతా ఏదో మాయలా ఉంది సార్ అరే బొద్దింకం చూస్తేనే భయపడే తను లేదు సార్ దీని వెనక ఏదో కొట్టుంది తను ఎలాంటిదో మన అందరికి తెలుసు తన ఎప్పటికీ ఇలాంటి పనులు చేయదు అంజలికి మనం తప్ప ఎవరూ లేరు మీరే ఏదో ఒకటి చేయాలి సార్ ఏం చేయమంటారు చాలా మంచి పేరు తెచ్చే పనులు చేస్తే సపోర్ట్ చేయొచ్చు కానీ ఇలా సాక్షాధారాలతో సహా పురుగు ఇంకా ఏం చేయాలి ఇప్పటికే మీడియాలో మన ఛానల్ పరుగు చాలా డ్యామేజ్ నిజా నిజాలు ఏమైనా ప్రస్తుతం మనకు అనవసరం అంజలి విషయంలో ఎలాంటి పక్షపాతం లేకుండా అన్ని ఛానల్స్ లాగే మీరు న్యూస్ కవర్ చేయండి అంజలి గారు పోలీస్ రైడింగ్ లో మీరు డ్రగ్స్ తో రెడ్ హ్యాండెడ్ గా దొరికారు అంటున్నారు దీనికి మీ సమాధానం మీరు ఎప్పటి నుంచి డ్రగ్స్ రాకెట్ నడుపుతున్నారు మాఫియాతో కూడా సంబంధాలు ఉన్నాయని ఆరోపణ మీరు ఒప్పుకుంటారా మీరు చేసే సోషల్ సర్వీస్ అంతా మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అంటున్నారు ఎంతవరకు నిజం మీకు దుబాయ్ మాఫియాతో కూడా డ్రగ్స్ సంబంధాలు ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు కాదంటారా యాంకర్ గా మంచి పొజిషన్ లో ఉన్న మీరు అడ్డదారులో డబ్బు సంపాదించడం కోసం ఈ పని చేశారా నైట్ షోకి వెళ్దాం సార్ సార్ లోపల ఏం జరిగింది సార్ సార్ కేసు వాయిదా వేసారా రిమైండ్ వేసారా సార్ ఏ ఎందుకుంటారు భలే పని అనే పదిహేను రోజులు జుడిషియల్ కస్టడీ వేశారు ఆ తర్వాత కేసు హియరింగ్ వచ్చింది శిక్ష బాగా పడే అవకాశం ఉందా అనకుండా ఎందుకు ఉంటది భలే పైగా కేసు డీల్ చేసింది ఎవరు మనం సాక్షాధారాలన్నీ బలంగా ఉన్నాయి భలే పని ఎక్కువ దత్తాలు వెళ్ళు రంగమ్మ పంకజం పద అంజలి విజయ కాసులమ్మ నాగమ్మ కూసులమ్మ నాగమ్మరేట్ గా చెప్పరా కూర్చో దొంగతనమా మద్దరా చేసి వచ్చినవే ఏం చేసి వచ్చినవంటే చెప్పవేందే చెప్పరాదే అడుగుతున్నా కదా దానికి నోరుంది కదా నలుగురిని నలుగురిని బొందల గడ్డల పండవెట్టిన నీ తల్లి నిన్ను ఏంటి పండు నాకు సాయం చేసి పెడతావా నేనా నీకా సాయమా నువ్వు అడగాలే గాని నా ప్రాణాలైనా ఇచ్చేస్తా ఏంటో దిక్కులు చూడవు వచ్చి నాలుగు రోజులైంది ఇంకా కొత్త వెళ్ళి బట్టలు తుకపో

నాలుగు రోజులు ఇక్కడ ఉందామని కమిషనర్ సెల్ కొట్టేసి కావాలనే దొరికిపోయా తలుపుల మీద పడుకోవాల్సిన దానివే గట్టిగా నేల మీద పడుకుంటా నాకు తాపం తగ్గించి ఉంటే వరాలు ఇచ్చేవాడిని కానీ నువ్వు నాకు కోపం తిప్పించావు వదిలే ఎలా ఉంది జల అంజలి నువ్వు అక్కడ బాధపడుతుంటే నాకు ఇక్కడ బాధగానే ఉంది అందుకే మరో అవకాశం ఇస్తున్నా ఇప్పటికైనా నువ్వు ఊ అంటే నిర్దోషిగా బయటకు వస్తావు ముడి వేసిన నాకు విప్పడం పెద్ద కష్టమేం కాదు ఆలోచించుకో పెద్దవాళ్లతో పంతం పెద్ద పులితో చెలగాటం లాంటిది అనవసరంగా బలైపోతాం ఆలోచించుకో అంజలి బాధపడకు చెప్పుకుంటే బాధ తగ్గుతుందంటారు నేను నీ సిస్టర్ లాంటిదాన్ని అనుకో నీకు అభ్యంతరం లేకపోతే జరిగిన నిజం నాకు చెప్పు నాకు మిగిలిన ఒకే ఒక ఆశ నా ఫ్రెండ్ రాహుల్ ఏ అంజలి నీ కోసం ఎవరో వచ్చారు ఎవరో రాహుల్ అట ఏ సుందరి నేను మొక్కలకి నీళ్లు పోయమన్నాను కదా కదా ఇక్కడేం చేస్తున్నావు నేను సుకుమార్కి చెప్పేశాను ఇక్కడ జైలర్ నువ్వా నేనా మీరే మీరే వెళ్ళు రాహుల్ రాహుల్ ఏం జరిగిందో చూసావా నా మీద కుట్ర చేసి ఈ కేసులో నా మెరిగించారు రాహుల్ నేనే నీకు తెలుసుగా అసలు దీనికి కారణం కారణమా మినిస్టర్ భగవాన్ వాడు వాడు తెలుసా తనతో గడప అన్నాడు అంతేగా తెలుసు అంజలి నీకు ఇంకో నిజం కూడా చెప్పాలి వాళ్ళు నీ ఇంట్లో డ్రగ్స్ పెట్టడానికి హెల్ప్ చేసింది కూడా నేనే భగవాన్ ముందే నాకంతా చెప్పాడు ఆ రోజు ఎవడో అనామకుడు నీకు డాష్ ఇస్తే వాడిని కొట్టాను వీడిని కొట్టగల ప్రాక్టికల్గా ఆలోచించు చెయ్యత్తు కొట్టలేనప్పుడు చేతులు కలపడమేగా ప్రాక్టికండి ఇదంతా నా కోసం కాదంజలి మన కోసం చేశాను అతను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా బతికేయచ్చు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అన్ని మనకే ఇప్పిస్తా అన్నాడు అంజలి ఇంత జరిగినా నేను నేను పెళ్లి చేసుకుంటాను ఈ శీలం గీలం పాతివృచ్చం ఇవన్నీ ఒట్టి చెప్పుకోవడానికే అంత ట్రాష్ ఇదంతా నీకు ముందుగానే చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు కాల్చితేనే ఇనుము దెబ్బ తీస్తేనే మనిషి లొంగుతాడనే ఫిలాసఫీ భగవాన్ అందుకే ఇదంతా అంజలి అంజలి ఒక్కటి మాత్రం నిజం ఈ కేసు నుంచి నిన్ను బయటపడేయడం భగవాన్ వల్ల తప్ప ఆ భగవంతుడు వల్ల కూడా కాదు అంత మాట అన్నాడా నువ్వేం బాధపడగలి అంజలికి ఎవరు లేరు అనుకుంటున్నావు కదా ఎప్పటి నుంచి ఈ క్షణం నుంచి నేనున్నాను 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 ఆడపిల్ల మీద ప్రతాపం చూపించడం మగదనం కాదు ఇప్పుడు మన అంజలికి ఇంకో అవకాశం ఇచ్చావంట నీకు ఆ ఒక్క అవకాశం కూడా ఇవ్వను వెంటనే తప్పు దిద్దుకో అంజలి పరువు అమ్మాయిని నీ నోటితో నువ్వే చెప్పాలి లేకపోతే నీకు అసలు పరువే లేకుండా చేస్తాను నీ తప్పులొప్పుకుని అంజలి బయటకు వచ్చేలా నువ్వే చేయాలి నీ పదవి నుంచి నువ్వే తప్పుకోవాలి లేకపోతే నీ పదవి పోయేలా నేను చేస్తాను రే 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 అసలు నేను ఎవరు తెలిసే నువ్వు తెలుసు నీకు ఆస్తి ఉంది అంగబలం ఉంది అధికారం ఉందని కూడా తెలుసు కానీ నీకు తెలియదు ఒకటి ఉంది రాజు కంటే మొండేడు బలవంతుడనేది సామిత్రి ఆ మొండితనం మనలో ఉంది అది చాలరా నిన్ను దెబ్బ కొట్టాను దొంగ దెబ్బ తీయటం కాదురా చెప్పి చేయటం మగతను అందుకే చెప్పటానికి వచ్చాను నువ్వు నాకు నచ్చావు పండు ఇన్నేళ్ళ నా అనుభవంలో నా ఎదురుగా ఫేస్ టు ఫేస్ ఇలా చలెంజ్ చేసిన వాడు లేడు నువ్వు నమ్ముతావు నమ్మవు నీ మీద నాకు కోపం రావట్లేదు ముచ్చటేస్తుంది ఆ ముచ్చటేదో ఇప్పుడే తీర్చుకో ఆ తర్వాత నీకు ఎలాగో ముచ్చమట్లు పడ అప్పుడు నీకు నన్ను ఏదైనా చేయాలనిపించచ్చు నీ ఎక్కడుంటానో తెలియ కంగారు పడినక్కర్లేదు చింతల బస్తీకి వచ్చి పాండు ఎక్కడ అంటే చిన్నపిల్లడు కూడా చెప్తాడు ఇప్పటిదాకా నువ్వు ఆడింది దొంగ ఆట ఇక ముందు మొదలవుతుంది అసలైన ఆట అప్పటి వరకే నీకు విశ్రాంతి సుందరి ఈ రోజు రిలీజ్ అయిపోతున్నావనా ఎంత సంతోషంగా ఉన్నావు మళ్ళీ ఎప్పుడు వస్తావు మళ్ళీ మనల్ని చూడాలంటే మీనే బయటికి రావాలి మనం రావు అంజలి ఈరోజు నేను తెలుసు తొందరలోనే నువ్వు బయటికి వస్తావు నేను చెప్తున్నానుగా ఏంటి ఏంటి ఆలోచిస్తున్నారు ఓహో నాకు అర్థమైంది ఒక మామూలు చిత్తర బస్తీ కుర్రాడు వచ్చి దడదడలాడించి బావకు వార్నింగ్ ఇచ్చిపోతే ఓ మినిస్టర్ అయి ఉండి కూడా బావ ఇంకా ఏం పీకలేదేంట అని కదా మీ డౌట్ కరెక్ట్ సేమ్ డౌట్ నాది కూడా డెఫినెట్ గా బావ దీని మీద ఏదో థింక్ చేస్తూనే ఉంటాడు అంత ఈజీగా చెక్ చెప్పనిస్తానా బావా ఇదిగో బాబా ఏ గుడ్డు గుడ్డు అది కాదు బాబా నువ్వేదో వాడు లేపేసి ఎత్తురేస్తావు అనుకుంటే ఇదేంటి ఆటలో ఎత్తురేస్తున్నావు ఎవరు ఆ పాండు గురించి వాడు మగాడ్రా ఫేస్ టు ఫేస్ నా దగ్గరికి వచ్చి నాతోనే వాడు మగాడ్రా అంటే వాడు ఎదురేస్తావా ఏంటి వేటాడ్డం సింహానికి ఇష్టం అలాంటి వాళ్ళతో ఆడుకోవడం నాకు ఇష్టం ఈ ఆట చూడు అటు నేనే ఇటు నేనే బోర్ ఆటలైనా పోట్లాటాలైనా సముజ్జి ఉంటేనే మజా ఇన్నాళ్ళకు ఒకడు తగిలాడు చిద్దం ఏం చేస్తాడు నువ్వు చూసేది అప్పటిదాకా అడుగురుకోవద్దు ఆడు ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తారే ఉంటాడు ఏంటి పాండు ఆలోచిస్తున్నావు అంజలిని బయటికి ఎలా తీసుకురావాలా అని అయిపోయావే సెక్షన్ వన్ ఫిఫ్టీ వన్ ప్రకారం వారెంట్ లేకుండానే మూంచేస్తానే నా మీద దాదాగిరి చేసినందుకు ఒక కేసు నా కుటుంబం మీద పుచ్చి వంకాయ హత్యా ప్రయత్నం చేసినందుకు అటెంప్ట్ మర్డర్ కింద సెక్షన్ త్రీ జీరో సెవెన్ ప్రకారం ఇంకో కేసు పెట్టానుకో లాక్కోలేక లెక్క పీకోలేక చేస్తావు అంటే అక్కడ చూపించలేక ఇక్కడ చూపిస్తున్నా అన్న అవును మన హరి లాయర్ కదా ఆ విషయం మనం మర్చిపోయాం మనం ఏంటి ఆ విషయం ఆడే మర్చిపోయి నీ మీద పరువు నష్టం వేస్తాను ఈ కొట్టు లేకుండా చేస్తాను నీ మీద రేపు కేసు పెడతాను మాడు తెలియకుండా చూడు పాడు నువ్వు నాకు పని చేసి పెడతావా రోడ్డు పచ్చడి ఏమైనా చేసి పెట్టాలా కాదు కేసు వాదించాలి అవును కేసే అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్చంద్రరావు ఏది మరొక్కసారి నాకు దానికి వినిపించిన పిలవ ఒకసారి ఏం కర్మ వంద సార్లు పిలుస్తా లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర కోర్టులో ముద్దాయిని పిలిచినట్టు పిలిచినా గాని ఎంత ఆనందంగా ఉందా పాండు ఈ జన్మకి ఆనందం చాలు నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ నువ్వు ఎంత ఫీజు ఇచ్చి నీ రుణం తీర్చుకోగలను ఏ బిర్యానీ వండి పెట్టం తప్ప సరే నీకు ఉందా ఆ ఒడియాల మీద కాకులు వాళ్ళకుండా అదిగో అక్కడ ఏలాడేసింది ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్ష్యాధారాలు అన్ని బలంగా ఉన్నాయి కదండి అందుకే ఈ ముద్దాయికి వీలు నిరాకరించవలసిందిగా కోతువారం కోరునా మిస్టర్ హరిచంద్ర ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే ఉప్పు కారం తక్కువైనా మెంతులు ఆవాలు ఎక్కువైనా కల్తీ నూనె వాడినా తడి చేతులు తగిలిన పచ్చడి పాడైపోద్ది అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది అందుకని హరిశ్చంద్ర మీరు సూటిగా చెప్పండి చూసి చెప్పిన సార్ అదే యో ఆనర్ నిజా నిజాల నిర్ధారణ కాకుండా అమాయకురాలు నా క్లైంట్ ని దోషి అనుకోవడం తప్పు కదా సార్ నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి అందుకని ఈ కేసు వాయిదా వేసి వెయిలు మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను ఏంటి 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 అబ్జెక్షన్ ముద్దాయి మంజూరు చేస్తే సాక్ష్యాధారాలు తారుమారు చేసే ప్రమాదం ఉంది ఓహో భలే సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు గారు నా క్లయింట్ కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఇరికించారు ఎవరు ఆనర్ ఇంపాసిబుల్ తనింట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎవరైనా పెట్టగలరా అంత ఎందుకంట మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ వస్తువు అయినా ఉంచగలరా అని ఓ అడ్జిగారు నాకు న్యాయం జరిపించండి ధర్మాన్ని కాపాడండి నాకు న్యాయం జరిగింది అతను వదలండి థ్యాంక్స్ అండి మహాప్రభువులు ఎవరైనా నువ్వు ఏమైంది సార్ సీట్లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు నాకు మీరే న్యాయం జరిపించాలి ధర్మాన్ని కాపాడండి జరిగింది ఏంటో ముందుకొచ్చి చెప్పండి నా పేరు బాలేశ్వరరావు సార్ పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏమో మెట్లు ఎక్కుతున్నారండి సడన్ గా ఆయన డాష్ సార్ సార్ పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్ పక్కకి వెళ్ళి చూస్తే జేబులో పర్స లేదు మెడలో తిరిగి చూస్తే ఈ అంటే ఈ నాకు డాష్ కొట్టినట్టే కొట్టి నా బెండలో చైన్లు జేబులు పర్సు కొట్టేశాను సార్ నేను ఏంటి నేను నీకు దొంగలంగా కనబడుతున్నా దొంగ దొంగైనా దొరికేకే కదా సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి నాది బ్లాక్ కలర్ లెదర్ మనీ పర్స్ అండి నా చైన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి చూడండి సార్ ఓహో భలే పనే నీ వస్తువులు నాకాడ ఎందుకుంటాయి కావాలంటే చూసుకోండి చూపిస్తాను చూసారా సార్ ఇవి నా వస్తువులే కావాలంటే పర్సులో నా ఫోటో కూడా ఉండచ్చు అవును ఉందండి మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాట్ ఇస్ దిస్ యు ఆనర్ ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి అర్థమైంది అర్థమైంది క్యాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు భలే పనే ఇతనే పెట్టాడు థ్యాంక్ యూ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ ఎస్ యు ఆర్ కరెక్ట్ అవి మీ జేబులో ఇతనే పెట్టాడు థ్యాంక్స్ క్షమించాలి యువర్ ఆనర్ సార్ కావాలనే నేను ఈ నాటకం ఆడించాను పీపీ గారు ఒంటి కంటుకున్న బట్టల్లోనే ఆయనకి తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటున్న ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా ఎవరు అన్నారు ఉంది కదా ఈ కేసులో ముద్దా అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది అండి మీరు చేసిన సహాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావట్లేదు ఇందులో మాది ఏమీ లేదమ్మా నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు కేసు అప్పగించింది తనే ఎలా నిగ్గుకు రావాలో చెప్పింది తనేనమ్మా అంతే కాదంజలి నీకు జైల్లో తోడుగా ఉండడానికి అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు ఎవరు పాండు పాండు నీ వీరాభిమాని పాండు కళ్ళ చూట చూటావలేదండి మీకెవరు లేరు అనుకుంటున్నారు కదా మేమంతా ఉన్నామండి మీరు ధైర్యంగా ఉండండి కేసు కూడా అని ఎగిరిపోతుంది ఆ భగవాన్గాడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి సీన్ లో రాముడు వచ్చేవరకు రావణుడు భీముడు వచ్చేవరకు కీచుకుడు తెగరెచ్చిపోయారు ఆ తర్వాత ఏమైంది చచ్చిపోయారు పాండు సీన్ వచ్చాడు కదా ఆ భగవాన్ గడు సీను చిరిగిపోద్ది ఏమండే మన మాటా చేత కొంచెం మాస్గా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉండటం మంచిది కాదేమో మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్దవమ్మ ఉన్నావమ్మా

నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో రో నిన్ను సూర్యుడు ఒకవైపు చుక్కలు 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 ఒకవైపు అయినా నీకు అసలు బండే లేదు కదా తలకి హెల్మెట్ ఎందుకురా బండి మీద వెళ్లే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలా నడుచుకుంటూ వెళ్లే వాళ్ళకి యాక్షన్ జరగవా కొత్తగా తింటే బక్కోడా వీడికి హెల్మెట్ ఎందుకు ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు అటు చూడు ఇక్కడ మనమే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకు నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు నిన్న మధ్యాహ్నం ఎక్కడ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలో ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు స్టేషన్ దాకా వెళ్ళొస్తాను ఈడిటర్ సీరియస్ గా అరెస్ట్ చేద్దాం అంతాగా కామెడీ చేస్తున్నాడు లాకప్లేసి లాటీలు తిరగదిస్తే కామెడీ కాస్త ట్రాజిడీ అయిపోతుంది అంతేలే కంగారు పడతామా చూసారా అలా ఊగిపోతారు ఫైరింగ్ చేయడానికి వెళ్ళే గోండేదం చేయట్లేదే వాళ్ళు ఏమో రొటీన్ గా గొడవలు చేయట్లేదే వెరైటీగా కామ్ గానే ఉన్నారు కదా సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు నాకు అర్థం కావట్లేదు మరి ఎందుకు ఈ కుంపొస్తా ఏం లేదు సార్ పాండు మా టింబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబర్ మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటో కనుక్కుందామని వచ్చాం సార్ అంతే పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్ మా పౌరకుల సంఘంలోనూ పాండు మెంబరేనండి

ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి మీడియా అండి ఒకవేళ వీళ్ళంతా అపార్థం చేసుకుని పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనుకోండి ఎంతైనా మాసి కాదండి సారీ పండు ఇంతమంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసి ఉండు ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది వస్తాను పండు రావద్దు సచినారావు నో డౌట్ ఏంటో చూస్తున్నారు సినిమా ఎందుకే ఇక్కడ